ఆహా! గుమ్మ గుమలాడే ఆవకాయ పచ్చడి లేదా వేడి వేడి మిరపకాయ బజ్జీ ఆలోచిస్తేనే నోరూరుతుంది కదా. కాని ఒక్క ముక్క నోట్లో పెట్టగానే కళ్లలో నీళ్లు, చెవుల్లోంచి ఆవిర్లు, అన్నిటికన్నా ముఖ్యంగా ట్యాప్ తిప్పినట్టు ముక్కు కారటం మొదలవుతుంది. మనందరికీ తెలిసిన ఈ అనుభవం వెనుక ఉన్న అసలు సైన్సేంటి? పదండి, ఈరోజు ఈ విషయం లోతుగా తెలుసుకుందాం. అవును, ఇదే అసలైన ప్రశ్న. ఘాటైన మసాలా దినుసులు తిన్నప్పుడు అప్పటికప్పుడు కొన్ని క్షణాల్లోనే మన ముక్కు ఎందుకు స్పందిస్తుంది? ఇది ఏదైనా అలర్జీ అనుకోవాలా, లేక మన శరీరం మనకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందా? ఏంటి కదా? అయితే దీనికి ఒక సైంటిఫిక్ పేరు కూడా ఉంది తెలుసా? దీన్ని వైద్య పరిభాషలో గస్టేటరీ రైనిటిస్ అంటారు. కాని ఇక్కడో ముఖ్యమైన విషయం, మనం అనుకున్నట్టు ఇదస్సలు అలర్జీ కాదు. ఇది కేవలం ఒక నరాల ప్రతిచర్య. అంటే మన నరాల పంపే ఒక ఆటోమేటిక్ సిగ్నల్ అన్నమాట. సింపుల్. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం చూద్దాం. మనకు తీపి, పులుపు, ఉప్పు, చేదు, ఉమామి అని 5 ప్రాథమిక రుచులు ఉన్నాయి కదా. కాని ఎప్పుడైనా గమనించారా? కారం ఈ లిస్టులో లేదు. ఎందుకంటే కారం అనేది నాలుకకు తెలిసే రుచికానే కాదు, అదొక నొప్పి, వేడికి సంబంధించిన అనుభూతి. మన మెదడు దీన్ని ఒక కెమికల్ సెన్సేషన్గా ఫీలవుతుంది. సైన్స్లో దీన్ని కెమెస్టీసిస్ అని పిలుస్తారు. సరే, ఇక్కడే అసలు ట్విస్టుంది. మనల్ని ఇంతలా ఇబ్బంది పెట్టే ఈ ఘాటులో మళ్లీ రెండు ప్రధాన రకాలున్నాయి. వాటికి కారణమయ్యే రసాయనాలు వేరు, అవి మన శరీరం మీద పనిచేసే పద్ధతి కూడా పూర్తిగా వేరు. ఈ పట్టిక చూస్తే ఆ తేడా ఏంటో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు మిరపకాయల్లో ఉండే క్యాప్సైసిన్. ఇది బరువైన రసాయనం, గాలిలో అంత త్వరగా కలవదు. ఇది నోటి నుండి నరాల ద్వారా మెదడుకు చేరి అక్కడ నుంచి ముక్కుకు ఇండైరెక్ట్గా సిగ్నల్ పంపుతుంది. మరోవైపు ఆవాలు, వసాబీలో ఉండే AITC. ఇది చాలా తేలికైనది, వెంటనే ఆవిరైపోతుంది. అందుకే అది నోటి నుంచి నేరుగా ఆవిరి రూపంలో ముక్కులోకి దూసుకెళ్తుంది. ఆవకాయ తిన్నప్పుడు జివ్వుమని తలకెక్కిన ఫీలింగ్ వస్తుంది కదా, దానికి కారణం ఇదే. మరి ఈ రసాయనాలు మన శరీరంలోకి వెళ్ళాక సరిగ్గా ఏం చేస్తాయి? చూడండి, మన శరీరంలో ప్రతి చోటా కొన్ని సెన్సార్లు ఉంటాయి. వాటిని మనం ప్రమాద ఘంటికలు అనుకోవచ్చు. సైంటిఫిక్గా రిసెప్టార్లు అంటారు. ఇప్పుడు ఈ కారం రసాయనాలు ఆ రిసెప్టార్లను ఎంత తెలివిగా మోసం చేస్తాయో చూద్దాం. మన శరీరంలో TRPV1 అనే ఒక హీట్ సెన్సార్ ఉంది. దాని అసలు డ్యూటీ ఏంటంటే 43 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువ వేడి తగిలితే గుర్తించటం. కానీ మిరపకాయలోని క్యాప్సైసిన్ వచ్చి దీనికి అతుక్కుంటుంది. అంతే, ఆ రిసెప్టర్ పాపం మోసపోతోంది. అసలు వేడి లేకపోయినా ఎవరో నిప్పు పెట్టినట్టుగా మెదడుకు ఫైర్ ఫైర్ అని ఒక ఫేక్ అలారం పంపేస్తుంది. అంటే కారం తిన్నప్పుడు మన నోరు నిజంగా కాలిపోవట్లేదు, మన మెదడు అలా ఫీలయ్యేలా మోసపోతోంది. భలే ఉంది కదూ!
మరి ఆవాలు, వసాబి సంగతేంటి? వాటిలో ఉండే AITC TRP1 అనే మరో రకం అలారంను మోగిస్తుంది.
దీన్నే సరదాగా వసాబీ రిసెప్టర్ అని కూడా పిలుస్తారు. దీని పనేంటంటే మన చుట్టూ ఉన్న ప్రమాదకరమైన కెమికల్స్ని పసిగట్టడం. అందుకే ఆవాల ఘాటు ముక్కులోకి వెళ్ళగానే శరీరం దాన్ని ఒక కెమికల్ అటాక్గా భావిస్తుంది.
సరే, ఇప్పుడు మెదడుకి ప్రమాద సంకేతం చేరింది. అది నిప్పు కావచ్చు లేదా రసాయన దాడి కావచ్చు. ఇప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది? సైలెంట్గా ఉంటుందా? అస్సలుండదు. వెంటనే ఒక ఎమర్జెన్సీ రెస్పాన్స్ను మొదలుపెడుతుంది. ఆ రెస్పాన్స్లో ఒక భాగమే మనకు కనిపించే ఈ ముక్కు కారడం. ఈ మొత్తం ప్రాసెస్ మూడు సింపుల్ స్టెప్స్లో జరుగుతోంది. ఫస్ట్, ట్రైజెమినల్ నరం అనే ఒక సూపర్ ఫాస్ట్ మెసెంజర్ ప్రమాదం అనే వార్తను మెదడుకు అందిస్తోంది. సెకండ్, మెదడు ఆ సిగ్నల్ను ప్రాసెస్ చేసి లోపలికి వచ్చిన ఆ వస్తువుని వెంటనే బయటకు కడిగేయండి అని ఆర్డర్ వేస్తోంది. ఇక ఫైనల్గా పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థ యాక్టివేట్ అయ్యి ముక్కులో ఉండే వాటర్ ట్యాప్స్ని పూర్తిగా తెరిచేస్తోంది. మెదడు ఇచ్చే ఈ ఫ్లష్ అవుట్ కమాండ్ వల్ల ఏమవుతుందంటే, ముక్కులోని గ్రంథులు నీళ్లలాంటి శ్లేష్మాన్ని ఎక్కువగా తయారుచేస్తాయి. అక్కడి రక్తనాళాలు వెడల్పుగా అవుతాయి. వీటన్నిటి అంతిమ లక్ష్యం ఒక్కటే, ఇబ్బంది పెడుతున్న ఆ రసాయనాన్ని నీరు కలిపి పలచబరిచి బయటకు కడిగిపారేయడం. ఇది మన శరీరం యొక్క సెల్ఫ్ క్లీనింగ్ సిస్టమ్ అనమాట.
ఇప్పటిదాకా ఈ ముక్కు కారే ప్రక్రియ ఎలా జరుగుతుందో చూశాం. కాని ఇప్పుడు అసలైన ప్రశ్న వస్తుంది. ఇంత మంట, ఇంత బాధను కలిగించే పదార్థాలను మనుషులు అసలు ఎందుకు ఇష్టంగా తింటారు? దీని వెనుక చాలా బలమైన పరిణామ కారణాలు ఉన్నాయి.
ప్రధానంగా మూడు థియరీలు ఉన్నాయి. ఒకటి, యాంటీ మైక్రోబయాల్ థియరీ. వేడి ప్రదేశాల్లో ఆహారం చెడిపోకుండా మసాలాలు బ్యాక్టీరియాను చంపి కాపాడతాయి. రెండు, థర్మోరెగ్యులేషన్. కారం తిన్నప్పుడు పట్టే చెమట, కారే ముక్కు శరీరాన్ని చల్లబరుస్తాయి. ఇక మూడోది అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ది, బినైన్ మ్యాసికిజం. అంటే ఏంటంటే ఆనందాన్నిచ్చే నొప్పి. కారం వల్ల కలిగే నొప్పికి రియాక్షన్గా మన మెదడు ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇది మనకొక రకమైన ఆనందాన్ని, ఒక కిక్ను ఇస్తాయి.
ఓకే, ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన అంశాలను ఒక్కసారి క్విక్గా రివైజ్ చేద్దాం.
ఫస్ట్ పాయింట్, కారం అనేది రుచి కాదు, అదొక నొప్పి లేదా వేడి అనుభూతి. సెకండ్, మిరపకాయలది నెమ్మదైన ఇండైరెక్ట్ రూట్ అయితే ఆవాలది వేగవంతమైన డైరెక్ట్ రూట్. థర్డ్, ఈ మొత్తం కథలో హీరో ట్రైజెమినల్ నరం. ఇక ఫైనల్గా ముక్కు కారడం అనేది చికాకు కాదు, అది మన శరీరం తనను తాను శుభ్రం చేసుకునే ఒక అద్భుతమైన పద్ధతి.
చివరిగా ఒక ప్రాక్టికల్ టిప్. మిరపకాయ కారం వల్ల బాగా మంటగా అనిపించినప్పుడు వెంటనే నీళ్లు తాగొద్దు. ఎందుకంటే కారానికి కారణమయ్యే క్యాప్సైసిన్ ఒక రకమైన నూనె లాంటిది. అది నీళ్లలో కలవదు. పైగా మంటను ఇంకా స్ప్రెడ్ చేస్తుంది.
దానికి బదులుగా పాలు, పెరుగు లేదా నెయ్యి లాంటివి తీసుకోండి. వాటిలో ఉండే కొవ్వు, కేసిన్ అనే ప్రోటీన్ ఆ కారాన్ని సులభంగా కరిగించి వెంటనే రిలీఫ్ ఇస్తాయి.
కాబట్టి ఇకపై ఘాటైన భోజనం చేస్తున్నప్పుడు ముక్కు కారడం మొదలైతే దాన్ని ఒక చికాకుగా చూస్తారా, లేక మన శరీరం యొక్క అద్భుతమైన పురాతన రక్షణ వ్యవస్థ తన పని తాను చేసుకుంటూ పోతోందని మెచ్చుకుంటారా? ఒకసారి ఆలోచించండి.